Nellore లో పడకేసిన పార్కులు, ఆహ్లాదం కోసం వెతుకుతోన్న సింహపురి వాసులు. పార్కుల అభివృద్ధే మన నారాయణ గారి ధ్యేయం. గ్రీన్ nellore చేయడమే సంకల్పం. nellore నగరం నిత్యం వేలాది మంది వ్యాపారాలు, లక్షలాది మంది ఉద్యోగులు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు సింహపురి వాసులు. అలా సాయంత్రం ఆహ్లాదకరంగా బయటకు వెళ్లి సేదదీరుదామంటే ఛ, Nellore లో పార్కులు లేవే అని తిట్టుకునే పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుందరంగా తీర్చిదిద్దిన వనాలను అందవిహీనంగా చేశారు. మొన్నటి వరకు ఆ సుందర వనంలోకి సామాన్యులకు ప్రవేశమే కల్పించలేదు. అందుకే మన నారాయణ గారిని గెలిపించుకుంటే హైదరాబాదులో కేబీఆర్ పార్క్ ఉన్నట్లు Nellore లో పార్కులను సుందరీకరణ చేస్తారు. 2014కి ముందు nellore నగరంలో కేవలం రెండంటే రెండు పార్కులు మాత్రమే ఉండేవి. ఆ రెండు పార్కులను చూసి అబ్బా, nellore పరిస్థితి ఇంతేనా అని సింహపురి ప్రజలు ఆందోళన చెందేవారు. పిల్లా పాపలతో గడుపుదామనుకుంటే చక్కని పార్కులు లేక ఇబ్బంది పడేవారు nellore ప్రజలు. అలాంటి Nellore లో 2014 నుంచి 2019 మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో 56 కోట్ల రూపాయలతో Nellore లో అత్యాధునిక వసతులతో 120 పార్కులను అభివృద్ధి చేశారు. పార్కుల్లోనే ఓపెన్ జిమ్ వంటి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటి పరిస్థితి మరింత అధ్వాన్నంగా తయారయ్యింది. కనీసం పార్కుల్లో పిచ్చి మొక్కలను కూడా పీకించే దుస్థితి లేదంటే Nellore లో పచ్చదనం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. nellore నగరంలో పార్కుల వ్యవహారంలో ప్రభుత్వం అనుసరించిన తీరుపై ప్రజలే తీవ్ర వ్యతిరేకత చూపించారు. టీడీపీ హయాంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తే అధికార ప్రభుత్వం వాటిని మూసివేయించింది. nellore నగర వనం పార్కుకు 2015 జులైలో మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. పొదలకూరు రోడ్డులో 200 ఎకరాల్లో 4 కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి చేశారు ఈ నగర వనాన్ని. అటవీశాఖ ఆధ్వర్యంలో నగరవనం పార్కును 2019లో ప్రారంభించి పర్యాటకులకు అనుమతినిచ్చారు. వైసీపీ ప్రభుత్వం రావడంతోనే టీడీపీ హయాంలో అభివృద్ధి చేసిన నగరవనానికి తాళాలు వేశారు. చివరకు nellore వాసులు దూరంగా నిలుచొని అందులో మనకు ఎంట్రీ ఎప్పుడు కల్పిస్తారా అని వేచి చూసే దుస్థితి నెలకొంది. nellore నగరం మొత్తం పచ్చదనంతో పరిఢవిల్లాలంటే మన నారాయణ గారిని మరొకసారి గెలిపించుకోవాల్సిన అవసరముంది. ఉదయం లేచిన వెంటనే వేలకు వేలు ఖర్చు పెట్టి జిమ్లకు వెళ్లే పని లేకుండా ఇంటి సమీపంలో పార్కులోనే ఓపెన్ జిమ్ లాంటి ప్రదేశాలుంటే అటు ఆరోగ్యం, ఇటు ఆహ్లాదం రెండూ ఉంటాయి. అందుకే గత టీడీపీ ప్రభుత్వ పాలనను బేరీజు వేసుకుని మన నారాయణ గారు Telugu Desam Party తరఫున పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన సింహపురి వాసులపై ఉంది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.